ఉన్నత చదువులు చదివి వేర్వేరు స్థలాల్లో స్థిరపడిన 43 మంది స్నేహితులు ఒకే చోట కలిసిన అరుదైన సంఘటన తార్నాకలో చోటు చేసుకుంది. మహబూబ్ నగర్లో 1982లో బీఈడీ చదివిన మిత్రుల ఆత్మీయ సమ్మేళనాన్ని తార్నాకలో డాక్టర్ లక్కరాజు నిర్మల నివాసంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారు తమ పాత స్మృతులను నెమరు వేసుకున్నారు. అప్పట్లో తాము గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుని ఆనందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రచయిత్రి డాక్టర్ లక్కరాజు నిర్మల, సురభి భూపతిరావు, బెజ్జారపు వేణుగోపాల్, పద్మావతి భండారి, మీసాల రాజేంద్ర ప్రసాద్, షేక్ మీరా, గటికి కృష్ణాచారి, దోర్నాల శ్రీనివాసులు, గాదె కుమారస్వామి, గుడి రాంప్రసాద్, రామప్పగారి పుల్లయ్య, పాసా సింహయ్య, వటికే గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు.
1982-83 మహబూబ్నగర్ గవర్నమెంట్ బీఈడి కాలేజీలో చదివినటువంటి మా మిత్రులందరినీ కలుసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఆ రోజు మేము గడిపినటువంటి మధురమైనటువంటి క్షణాల్ని నెమరు వేసుకొని ఆనందంగా ఉన్నది. మన భూపతిరావు గారు చెప్పినట్టుగా మాకు ఈ ఆయుష్ పెంచుతుంది. ఇలాంటి కార్యక్రమం మనం మళ్ళీ ఫ్యూచర్లో ఇంకొకటి జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much.
ఈరోజు శుభదినం. 43 సంవత్సరాల తర్వాత ఒక్కసారి గెట్ టుగెదర్ పెట్టుకొని లక్కరాజు నిర్మల గారి ఆధ్వర్యం లోపల వారి గృహంలో మా యొక్క చిన్నప్పటి బాలుర సముదాయంతో, బాలికల సముదాయంతో ఆ రోజు జరిగిన సంఘటనలు, ఆ రోజు జరిగిన కార్యరూపం ఏ విధంగా ఉన్నది, ఈ ఫ్యూచర్లో మనం ఈ విధంగా అవుతామన్న ఆలోచన కూడా ఆ రోజు ఏమాత్రం లేకున్నది. ఆ రోజు ఆ కార్యరూపము అక్షరాలు ఇప్పుడు ప్రూవ్ చేసి తాతయ్యలుగా మా మా యొక్క అనుభవాలు అందరి సమక్షంలో పంచుకొని ఈ ఇంకా మాకు ఒక 5 సంవత్సరాల ఆయుష్ పెంచడానికి ఈ యొక్క ప్రోగ్రాము, ఈ యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయంగా ప్రోగ్రాం చేయడం జరిగింది. ఎప్పుడు సదా లక్కరాజు నిర్మల గారికి కృతజ్ఞతాభావంతో ఈ ఆనందాన్ని వారికి అంకితం చేస్తున్నాం.
ఈరోజు మా గెట్ టుగెదర్ ఏంటంటే 1982లో బీఈడి చేసుకున్న వాళ్ళం మహబూబ్ నగర్లో 1982-83 బ్యాచ్ వాళ్ళము. ఇవాళ గెట్ టుగెదర్గా చేసుకున్న మీటింగ్ అయ్యాము ఈ ఆత్మీయ సంస్థలో. మా ఫ్రెండ్స్ అందరినీ 43 సంవత్సరాల తర్వాత మేము అప్పుడు చిన్నప్పుడు చూసుకున్నవే మళ్ళీ ఇప్పుడు మేము ఇంత రిటైర్ అయిపోయిన తర్వాత ఇవాళ గెట్ టుగెదర్గా కలుసుకోవడం జరిగింది. అందరూ ఒక్కొక్క ప్రొఫెషన్లో ఉండి ఆనాడు బాయ్స్గా ఉన్న వాళ్ళు మేము ఇవాళ తాతయ్యలుగా వచ్చామమ్మా అన్నారు. కాబట్టి ఇలాంటి ఒక అపురూపమైనటువంటి మధుర క్షణాలుగా భావిస్తున్నాను. వారందరూ శ్రమకోర్చి ఇక్కడికి వచ్చారు. మేమందరం ఒక్కొక్క ఒక్కొక్క అనుభవాలు చెప్పుకుంటున్నప్పుడు మా కళ్ళలో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఒక్కొక్కళ్ళ అనుభవాలు, ఒకళ్ళు టీచర్గా పనిచేశారు, ఒకళ్ళు ఎంఆర్ఓలుగా పనిచేశారు, ఒకళ్ళు బ్యాంక్ మేనేజర్లుగా పనిచేశారు, కొందరు ప్రొఫెసర్స్గా పనిచేశారు. వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ మేము వాళ్ళు కలుసుకున్నాము. ఈ చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.